ప్రియమైన దేవుని వార్లరా, ప్రభు పేరిట అందరికీ హృదయపూర్వకంగా వందనాలండి. పరిశుద్ధులు, నీతిమంతులు సత్యం గ్రహించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు సబ్జెక్ట్ దేని గురించి అంటే ఒక వీడియో చూద్దామండి.
యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం చూడండి. Past tense, present tense, future tense కూడా తేడాలు తెలియదు వీళ్ళకి. ఏలి అనగా మనకు శిశువు పుట్టును అన్నాడా, పుట్టెను అన్నాడా? అంటే పుట్టెను అంటే పుట్టేశాడు. అంటే యెషయా గారి మాట రాసేటప్పటికి it's already done, పుట్టేశాడు.
రోజు రోజుకి రోజు రోజుకి ప్రసన్న బాబు గారి యొక్క అజ్ఞానం తారాస్థాయికి వెళ్ళిపోతున్నప్పుడు వారి అజ్ఞానాన్ని ఖండించక తప్పడం లేదు. దేవుని బిడ్డలారా, వారి అజ్ఞానం బయలుపడాలి. బైబిల్లో రాయబడిన సత్యం ప్రపంచానికి తెలియాలి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట నా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, Bible Open University joint director Prasanna Babu గారిని దేవుడే ఎందుకు కఠినపరుస్తున్నాడని నాకు అనిపిస్తుంది. వారి అజ్ఞానం బయలుపడడానికి ప్రసన్నబాబు గారు కఠినపరచబడుతున్నాడు అని చెప్పడానికి ఎన్నో నిదర్శనాలు ఈ మధ్య కాలంలో గత కొన్ని వారాలుగా మనం వింటున్నాం. ఆయన తప్పుడు వ్యాఖ్యానాలు. వారి అజ్ఞానం బయలుపడాలి, బైబిల్లో రాయబడిన సత్యం ప్రపంచానికి తెలియాలి. అందుకేనేమో దినదినము దినదినము అజ్ఞానంతో ప్రసన్నబాబు గారు నిండిపోతున్నారు. ఇలా నేను మాట్లాడడానికి, ఆయనను ఇలా అనడానికి నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఒక పెద్ద వ్యవస్థ, వందలాది మంది, వేలాది మంది విద్యార్థులు, విశ్వాసులను కలిగిన ఈ సంస్థకు ప్రసన్నబాబు గారు కాబోయే డైరెక్టర్. నాయకత్వం వహించవలసిన ప్రసన్నబాబు గారు కనీసం బైబిల్లో LKG జ్ఞానం కూడా లేనివాడిగా ఉండడం చాలా విచారకరం. ఇంతకు ఆయన ఏం మాట్లాడాడో ఒక్కసారి మీరే వినండి.
యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం చూడండి. Past tense, present tense, future tense కూడా తేడాలు తెలియదు వీళ్ళకి. ఏలి అనగా మనకు శిశువు పుట్టును అన్నాడా, పుట్టెను అన్నాడా? అంటే పుట్టెను అంటే పుట్టేశాడు. అంటే యెషయా గారి మాట రాసేటప్పటికి మరియమ్మ ఇంకా కనలేదు కదండి. ఇది భవిష్యవాణి అని చెప్పకూడదు, భవిష్యవాణి కాదు, ఇది భవిష్యవాణి కాదు. పుట్టేశాడు అని పుట్టిన వ్యక్తిని గూర్చి ఖరారు చేసి చెబుతున్న మాట. ఏలి అనగా మనకు శిశువు పుట్టునుకి పుట్టెనుకి తేడా లేదండి. It's already done, పుట్టేశాడు. అతని భుజముల మీద, నెక్స్ట్ ఏం చెప్తాడు చూడండి, అతని భుజముల మీద రాజ్యభారము ఉండును. ఉండునంటే భవిష్యత్తులో ఆయన రాజు అయిపోబోతున్నాడు. ఆ రాజుగా ఆయనకు నేను భారం పెడతాను, రాజదండాన్ని పట్టుకుంటాడు ఆయన, రాజుగా నేను చేయబోతున్నాను ఆయన్ని, యూదుల రాజుగా పుట్టబోతున్నాడు ఆయన. మనకు కుమారుడు అనుగ్రహింపబడి, రెండోసారి అనుగ్రహింపబడునా బడెను, బడెను, జరిగిపోయింది. అంటే ఈ మాట ప్రకారంగా యేసుప్రభు పుట్టాడా లేదా? అప్పటికే పుట్టేశాడు. అబ్రహాం పుట్టక మునిపే ఉన్నానని కమిట్మెంట్ ఇచ్చాడు కదండి. శిశువు పుట్టెను, పుట్టాడా శిశువు? యేసుప్రభు పుట్టాడా? ఏ శిశువు కోసం మాట్లాడుతున్నా ఇక్కడ? రాజుగా కాబోయే యేసు క్రీస్తు అనే శిశువు గురించి చెబుతూ పుట్టెను అంటున్నాడు. పాస్ట్ టెన్స్, జరిగిపోయింది. ఆయన ప్రారంభంలోనే తండ్రికి జ్యేష్ఠ కుమారుడుగా జన్మించాడు.
ఆ భవిష్యవాణి ఎలాగుంటుందో వీళ్ళకి చూపిద్దాం ఇప్పుడు. ఏమండి, యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14 వచనం చూడండి. 9:6 కదా మనం చూసాం. పుట్టెను అని ఎక్కడుంది? అదే యెషయా ప్రవక్త 7వ అధ్యాయం 14 వచనంలో ఏం చెప్తున్నాడు చూడండి. కాబట్టి ప్రభు తానే ఒక సూచన చూపెను కాదు, చూపును అంటే ఇదేంటి అర్థం? చూపించబోతున్నాడు, ఫ్యూచర్ లో జరగబోయేది అని అర్థమా? ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టెను. ఆ పెట్టును ఆ పెట్టును అంటే భవిష్యత్తులో జరగబోయేదాన్ని. జరిగిపోయింది వేరు, జరగబోయేది వేరు. ఇది ప్రవచనం. అప్పటికి ఇంకా యేసు ప్రభు కన్య గర్భాన పుట్టలేదు, కన్య గర్భాన పుట్టలేదు, కానీ తండ్రి దగ్గర పుట్టాడు, ఉన్నాడు. ఉన్న వ్యక్తిని గురించి పుట్టెను అంటున్నాడు. ఏమండి, బాగా వినండి బైబిల్లో మాటలు. రాబోయే జరగబోయే ప్రవచనను గూర్చి ఏమంటున్నాడు? కన్యక గర్భవతి కుమారుని కనును అంటున్నాడు చూడండి.
ప్రపంచ క్రైస్తవ్యంలో వింత బోధలు ఆశ్చర్యకరంగా చేసిన వారు ఎవరైనా ఉన్నారంటే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారే. ఎందుకంటే యేసుక్రీస్తు వారిని పుట్టిన వాడిగా మలిచేశారు. నిత్యత్వములో పుట్టాడని, పరలోకంలో పుట్టాడని, పరలోకంలో పుట్టకముందే ఆయన పుట్టినవాడని, కేవలం ఆయన పుట్టిన
బ్రదర్ అందరూ వింటున్నారు కదా వీడియో. ఇది చాలా హల్చల్ అవుతుంది. అంటే నేనేం చేస్తున్నానంటే ప్రియమైన దేవుని వాళ్ళరా, ఎవరినో అవమానం చేయాలి, లేదంటే నాకే సత్యం తెలుసు, అంటే నాకు బాగానే తెలుసు, కాకపోతే మీ అందరికీ నా గొప్పవాడిని నేనే అనే రీతిగా నేను వస్తలేను. నేను 10 మంది మీ దగ్గర, ఒక పాస్టర్ దగ్గర, లేదా ఒక చర్చిలో, లేదా ఒక ఊర్లో 100 మంది నీ చేతి కింద ఉంటే వారిలో ఒక్క వ్యక్తి నా వ్యక్తి ఉన్నాడండి, నీతిగా బతికే వ్యక్తి. ఆ ఒక్క వ్యక్తి కోసం మీ వీడియో చూపించి మీకు మీ వీడియో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మిమ్మల్ని అవమానంగా తీసుకోవద్దని ఈ మాట చెప్తున్నాను. ఎందుకంటే ఒకరిని అవమానిస్తే నాకు వచ్చేది ఏం లేదు. అది మీరు గ్రహిస్తారో గ్రహించారో అది దేవుని చిత్తము. దేవుడు బయలుపరుస్తేనే మీకు బయలుపడుతుంది. కాబట్టి ఆ ఒక్క వ్యక్తి కోసం నేను చెప్తున్నాను బ్రదర్స్. మా అంటే ఏ వ్యక్తి మీద నేను వీడియో చేసినా ఎక్కువ అంటే ఒక 4 లేదా 5 వీడియోలు చేస్తాను బ్రదర్, దానికి నేను ఎక్కువ చేయను. కాబట్టి సత్యం గ్రహిస్తారని, గ్రహిస్తే గ్రహించండి, లేకపోతే లేదు. నాకు చెప్పే బాధ్యత ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. నీతిమంతుడు ఖచ్చితంగా గ్రహిస్తాడని నేను ఇది చేస్తున్నాను. అయితే ఇప్పుడు ప్రసన్న బాబు గారి గురించి బ్రదర్ విజయ్ కుమార్ గారు మాట్లాడారు. మరి ఇద్దరిలో ఎవరు కరెక్ట్ మాట్లాడారో మనం ఈరోజు చూద్దామండి.
వాడిగానే చేసి క్రీస్తు దైవత్వాన్ని దినదిన, ఎందుకంటే యేసుక్రీస్తు వారిని పుట్టినవాడిగా మలిచేశారు. నిత్యత్వంలో పుట్టాడని.
పుట్టిన వాడికి ఎందుకు మలిచేస్తారండి? ఇప్పుడు బైబిల్ చెప్తుంది ఏమని? పుట్టును అని చెప్తుంది, పుట్టెను అని చెప్తుంది. మీరు కూడా చూపించారు. ఎన్నో చోట్ల కనెను అని ఉంది, పుట్టెను అని ఉంది, ఇలా చాలా ఉన్నాయి. ఏదో ఒక వచనం అంటే మనం ఏదైనా అనుకోవచ్చు, కానీ చాలా వచనాలు ఉన్నాయి. అయినా కూడా అది ప్రవచనమే అంటున్నామంటే ఇక ఏం చెప్పాలో అర్థం కాదు బ్రదర్.
పరలోకంలో పుట్టాడని, పరలోకంలో పుట్టకముందే ఆయన పుట్టినవాడని, కేవలం ఆయన పుట్టినవాడిగానే చేసి క్రీస్తు దైవత్వాన్ని దినదినము దిగజారుస్తున్నారు ఈ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారు. ఆయన మాటలు గమనించండి. తమ వాదాన్ని గెలిపించుకోవడానికి ఆయన ఎంచుకున్న విధానం చూడండి ఎంత విడ్డూరంగా ఉందో. ఆయన ఎంచుకున్న విధానాన్ని ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. ఆయన మాట్లాడుతూ యెషయా గ్రంథము 9వ అధ్యాయం తీసుకున్నాడండి ఆయన. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం, ఎలా అనగా మనకు శిశువు పుట్టెను,
ఆ వచనం మీద దృష్టి పెట్టండి బ్రదర్స్. ఇప్పుడు విజయ్ కుమార్ గారు చూపిస్తున్నారు కదా, ఆ వచనం మీద దృష్టి పెట్టి ఎవరు కరెక్ట్ చెప్తున్నారో ఎవరు లేదో. ఇంతకుముందు ప్రసన్న బాబు గారు కూడా అదే చూపించారు, ఇప్పుడు ఈయన క్లియర్గా చూపిస్తున్నాడు. చూసి ఎవరు కరెక్ట్ చేశారో మీరే చెప్పండి.
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఈ వచనం యెషయా గ్రంథము 9వ అధ్యాయం తీసుకున్నాడండి ఆయన. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం, ఎలా అనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఈ వచనం
ఈ వచనంలో ఏముందంటే యేసు కుమారుడు పుట్టెను అని ఉంది, అనుగ్రహింపబడెను అని ఉంది. బ్రదర్ కూడా అలాగే చెప్తున్నాడు. ఓకేనా?
మనందరికీ తెలిసినది. సండే స్కూల్ విద్యార్థిని అడిగినా చెబుతాడు, బైబిల్ పై ఏమాత్రం అవగాహన లేని వాడైనా చెబుతాడు. ఇది భూమి మీద శరీరధారిగా పుట్టబోయే యేసుక్రీస్తు వారి యొక్క జననం గురించిన ప్రవచనమని. రాబోయే క్రిస్మస్
ఇప్పుడు చెప్పండి, ఇది జరగబోయే ప్రవచనమని ఏ ఆధారం బట్టి చెప్తున్నారు బ్రదర్ విజయ్ కుమార్ గారు? ఈ యెషయా గ్రంథకర్త రాస్తూ పుట్టెను అనేది జరగబోయే ప్రవచనాన్ని ఎలా తీసుకున్నారు, ఏ ఆధారం బట్టి తీసుకున్నారు నాకు చెప్పండి. పుట్టాడు అనేది నేను చూపిస్తాను, మీరు పుట్టబోయే ముందు పుడతాడు అని ఎట్లా అంటారు? దాన్ని పుట్టెనన్న దానికి పుట్టును అన్న దానికి తేడా లేదా? అంటే మీరు వక్రీకరిస్తున్నారు, వాక్యాన్ని వక్రీకరిస్తున్నారు. వాక్యం ఎట్లా ఉందో అట్లా చెప్పట్లేదు, వాక్యానికి తేడా వెళ్తున్నారు బ్రదర్, మీరు గ్రహించండి. వాక్యము పుట్టును అంటే నువ్వు పుట్టెను అని ఉంటే నువ్వేమో లేదు ముందు పుడతాడు ప్రవచనం అని చెప్తున్నారు. అక్కడ ప్రవచనం అని ఎక్కడ ఉంది? జరిగిన సందర్భం చెప్తుంది అక్కడ. వినండి బ్రదర్,
నెలలో డిసెంబర్ బైబిల్ పై ఆరో వచనం, ఎలా అనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఈ వచనం మనందరికీ తెలిసినది. సండే స్కూల్ విద్యార్థిని అడిగినా చెబుతాడు, బైబిల్ పై ఏమాత్రం అవగాహన లేని వాడైనా చెబుతాడు. ఇది భూమి మీద
చూడండి, ఇతని మాట మీరు గ్రహించండి బ్రదర్స్. ఇతని దగ్గర సత్యం ఉంది అనుకుంటే, బ్రదర్ మీ దగ్గర సత్యం ఉంది అనుకుంటే ఏమంటున్నారంటే, సండే స్కూల్ విద్యార్థిని అడిగినా చెప్తారు, అవగాహన లేనివాడైనా చెప్తాడట ఈ వచనంకి అర్థం. గ్రహించండి మీరు. అవగాహన బైబిల్ మీద అవగాహన లేని అంటే బైబిల్ తెలియని వాడు కూడా దీన్ని చెప్తాడు అనే మాట మాట్లాడుతున్నాను.
ఎంత అన్యాయమో చూడండి, వినండి.
శరీరధారిగా యెషయా గ్రంథము 9వ అధ్యాయం తీసుకున్నాడండి ఆయన. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం, ఎలా అనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఈ వచనం మనందరికీ తెలిసినది. సండే స్కూల్ విద్యార్థిని అడిగినా చెబుతాడు, బైబిల్ పై ఏమాత్రం అవగాహన లేని వాడైనా చెబుతాడు. ఇది భూమి మీద శరీరధారిగా పుట్టబోయే యేసుక్రీస్తు వారి యొక్క జననం గురించిన ప్రవచనమని. రాబోయే క్రిస్మస్
మీరే రుజువు చేసుకున్నారు బ్రదర్, నేను అవగాహన లేని వాడను అని. ఎవరు చెప్తారు చెప్పండి దీనికి? ఈ యెషయా గ్రంథకర్త చెప్తున్న అధ్యాయంలో పుట్టును అని ఎవరు చెప్తారు? బైబిల్ పండితులు పిలుచుకోరండి చూద్దాం. అడగండి బైబిల్ పండితులు, మీకు తెలిసిన నిజాయితీగా నడిచే ఎవరున్నారో, సత్య మార్గంలో నడిచేవారు, లేదా బైబిల్ బాగా బైబిల్కి విలువిచ్చేవారు ఎవరున్నారో మీకు తెలిసిన వారు, వారిని అడగండి చూద్దాం. ఇది పుట్టబోయే ప్రవచనమా, జరిగిన ప్రవచనమా? జరిగిన సందర్భమా, పుట్టబోయే ప్రవచనమా అడగండి. అంటే మిమ్మల్ని మీరు ఏం రుజువు చేసుకున్నారు తెలుసా? నాకు అవగాహనము లేదు. అవగాహన లేనివాడు కూడా చెప్తున్నారు కదా. ఇప్పుడు మీకు అవగాహన లేదని అక్కడ అర్థమవుతుంది బ్రదర్, మీరు గ్రహించండి.
నెలలో, డిసెంబర్ నెలలో విరివిగా ఈ వచనం గురించి మాట్లాడుకుంటూ ఉంటాం కదా. సండే స్కూల్ విద్యార్థికి కూడా తెలుసు కదండి ఇది. కానీ దీనిని ఎలా వివరిస్తున్నాడు ఆయన? ఎలా అనగా మనకు శిశువు పుట్టెను, పుట్టెను. యెషయా గ్రంథం క్రీస్తుకు పూర్వం 700 సంవత్సరాల క్రితం రాయబడిన
ఇప్పుడు అక్కడ పుట్టెను అంటే, పుట్టును అంటే ఎట్లా చెప్పాలండి? ఇప్పుడు మీరు చెప్తున్నారు వ్యతిరేకంగా. అక్కడ బైబిల్లో ఏముందంటే పుట్టెను అని ఉంది, మీరేమో పుట్టును అని చెప్తున్నారు. అంటే మీరు వ్యతిరేకంగా చెప్తున్నారా, ప్రసన్న బాబు వ్యతిరేకంగా చెప్తున్నారా?
ప్రవక్త గ్రంథం ఇది. ఈ గ్రంథములో రాయబడిన ఈ మాట జరగబోయే క్రీస్తు జననం గురించి రాయబడిన ప్రవచనం కదా, జరగబోయే ప్రవచనం కదా. కానీ పుట్టెను
అక్కడ ప్రవచనం అనేది ఎక్కడుంది? పుట్టెను అంటే జరిగెను, పుట్టును అంటే జరుగుతుంది ముందు.
అని ప్రసన్న బాబు గారు ఎప్పుడో పుట్టేసిన సందర్భము, ఈ మాట రాయబడేసరికి పుట్టేస్తున్నాడు ఆయన అంటున్నాడు. ఆ క్రింద మాట కూడా మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, బడెను, జరిగిపోయినది, జరిగిపోయినది, జరిగిపోయినది రాయించాడు అని మాట్లాడుతున్నారే తప్ప ఇది జరగబోయే ప్రవచనమని ఆయన గ్రహించలేకపోతున్నాడు. అలా ఆయన గ్రహించలేకపోవడానికి ఈ యుగ సంబంధమైన దేవత ఆయన మనోనేత్రాలను మూసేసిందండి, గుడ్డితనం కలుగజేసింది.
ఇప్పుడు ఎవరు మనోన్నతల్లో మూసేసిందో అది దేవుడు తెలుస్తారు బ్రదర్, మనం తీర్చకూడదు. ఎవరు సరైన మార్గంలో దేవుడు ఖచ్చితంగా త్వరలో వస్తున్నాడు, తేలుస్తారు, ఆ రోజు రుజువు అవుతుంది. కానీ ఇప్పుడు మనం అనడంలో కరెక్ట్ కాదు. కానీ ఇప్పుడు ఎవరిది కరెక్ట్ ఎవరిది కరెక్ట్ కాదు ఇక్కడ స్టడీ చేసుకోవాలి. అందుకే నేను విజయ్ కుమార్ దగ్గర మినిమం ఒక 100 మంది అతని చేతి కింద నేర్చుకునేవారు ఉన్నారనుకోండి, అందులో ఒక్క వ్యక్తి అయినా నా మాట గ్రహించి వింటాడని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది ప్రియమైన వారు. ఎందుకంటే అందరు వింటారని నేను నమ్మను. నీతిమంతుడు ఒక్కోడు లక్షలో ఒక్కడు, వేలో ఒక్కడు ఉంటాడు. ఆ ఒక్కని కోసం నేను చేస్తున్నాను బ్రదర్ వీడియో, ఓకేనా? గ్రహించండి. ఇంకా
ఈ గుడ్డితనం కలుగజేయబడిన బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అనేక మంది గుడ్డి వారికి త్రోవ చూపుతుంది. గుడ్డివారు గుడ్డివారు త్రోవ చూపితే ఎక్కడ పడతారని బైబిల్ చెబుతుంది? గుంటలో పడతారట. ఈ పుట్టెను అంటే జరిగిపోయిన సందర్భంగా ఈ పదము
ఇంకొక విషయం కూడా గ్రహించండి. నేను BOBOI వారికి సంబంధించినవని కాదండి. నేను సత్యానికి విలువిస్తాను, సత్యాన్ని బట్టి నేను మాట్లాడతాను, వాక్యాన్ని బట్టి మేము మాట్లాడతాను. మీ పర్సనల్ విషయాలు కూడా మాట్లాడను, ఇది కూడా గ్రహించాలి. ఓకేనా? వాక్యం ఏది ఉంటే అది. అది ఎందుకంటే నీతిమంతులు సత్యానికి చోటిస్తారు కాబట్టి. ఓకేనా?
అని ఆల్రెడీ యేసుక్రీస్తు వారు పుట్టేశాడు. ఎప్పుడో పుట్టేసిన సందర్భాన్ని యెషయా గారు చెప్తున్నారని ఆయన ఎల్కేజీ బోధలు, కనీసం ఎల్కేజీ విద్యార్థి అయినా పర్వాలేదండి, ఎల్కేజీ దాకా ఎందుకంటే కనీసం నర్సరీలో ఉన్న వాని జ్ఞానం కూడా బైబిల్ పట్ల ఇది లేదేమో అనిపిస్తుంది.
ఇక్కడ గ్రహించండి, మాట తిరదు, బూతులు తిట్టాల్సిన అవసరం లేదు బ్రదర్. ఎల్కేజీకి తెలిసినంత ప్రసన్న బాబుకు తెలియదా? నర్సరీ అంట, మళ్ళీ నర్సరీకి తెలిసినంత ప్రసన్న బాబుకు తెలియదంట. అంటే నర్సరీకి ప్రసన్న బాబుకు షేమ్ చేస్తున్నారా మీరు? నర్సరీ పిల్లడు వచ్చి బైబిల్ గురించి చెప్తాడా? మిమ్మల్ని మీరే మోసపోతున్నారు బ్రదర్.
దానికి ఆయన మరలా ఇంకో వచనాన్ని తెచ్చుకున్నాడండి. ఆయన యెషయా గ్రంథం 7వ అధ్యాయము 14 వచనం, కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టును. ఇది పుట్టబోయే యేసుక్రీస్తు వారి గురించిన ప్రవచనం. ఇది ఒప్పుకుంటున్నాడు. ఎందుకట? ఇది జరగబోయే సంఘటనను చూపించే పదంగా అనిపిస్తుందట. అవును కదా, అలా ఉందని. చూపును, చూపును జరగబోయేది, పేరు పెట్టును అంటే జరగబోయేది. కాబట్టి ఈ రెండింటికి ఆయన తేడా చూపిస్తూ యెషయా గ్రంథం 9:6 పుట్టెను అనగా జరిగిపోయిన సంఘటనగా ఇది కనబడుతుంది, ఇది భవిష్యత్తులో జరగబోతుంది అని ఈ రెండింటికి కంపేర్ చేసి పోలుస్తూ ఆయన మాట్లాడాడండి. మీరు ఆలోచించండి, ఈ రెండు వచనాలు కూడా యేసుక్రీస్తు వారు భూమి మీద శరీరధరిగా పుట్టబోయే ఆయన జననం గురించిన ప్రవచనాలు అని నేను 100కి 1,00,00,000% ఘంటాపథంగా చెబుతున్నాను. మీరు కూడా
చూడండి, ఇవి రెండు వచనాలు ఇప్పుడు యెషయా గ్రంథంలో యెషయా గ్రంథంలో చెప్పిన సందర్భం బ్రదర్స్. ఈ రెండు 100కి కోటి సార్లు ప్రవచనాలు అని చెప్తున్నాడు ఈయన. ఓకేనా? గ్రహించండి, ఇక్కడ 100కి 100 సార్లే వస్తుంది కదా, 100కి 100 సార్లే వస్తుంది, కోటి సార్లు ఎలా వస్తుంది? అంటే ఇది తన సొంతం. ఇప్పుడు ఒకసారి వినండి, మార్కులు ఉన్నాయి, మనం ఎగ్జామ్ రాస్తుంటే మార్కులు వస్తాయి, 100కి 100 వస్తాయి కదా, 101 వస్తుందా? ఇంకా తక్కువ వస్తాయి కానీ ఎక్కువ రావు కదా. మరి 100కి కోటి సార్లు అంటుండే అన్నారు లేదో ఒకసారి వినండి.
అంగీకరిస్తారు ఈ బైబిల్. ఈ రెండు వచనాలు కూడా యేసుక్రీస్తు వారు భూమి మీద శరీరధరిగా పుట్టబోయే ఆయన జననం గురించిన ప్రవచనాలు అని నేను 100కి 1,00,00,000% ఘంటాపథంగా చెబుతున్నాను. మీరు కూడా దానికి అంగీకరిస్తారు. ఈ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ గుడ్డివారు తప్ప ఎలా ఇది క్రీస్తు వారు భూమి మీద శరీరధరిగా పుట్టబోయే ఆయన జననం గురించిన ప్రవచనాలు అని నేను 100కి 1,00,00,000% ఘంటాపథంగా చెబుతున్నాను.
చూసారా?
మీరు కూడా దానికి అంగీకరిస్తారు ఈ బైబిల్.
100కి కోటి శాతంగా ఒప్పుకోవాలా? అంటే నీ సొంత విషయాలు వస్తున్నాయి ఇందులో బ్రదర్ విజయ్ కుమార్ గారు, మీ సొంత విషయాలు వస్తున్నాయి, జాగ్రత్త.
ఎందుకంటే మా కాదు లెక్క చెప్పాల్సింది, నీది నువ్వే లెక్క చెప్పుకోవాలి రేపు ఏదంటే అది మాట్లాడితే, ఓకేనా? ఒకటి చూడండి ప్రియమైన దేవుని వారలారా, ఇప్పుడు యెషయా గ్రంథకర్త ఏం చెప్తున్నాడు అంటే 9వ అధ్యాయంలో ఏమో పుట్టెను అని చెప్తున్నాడు, 7వ అధ్యాయంలో ఏమో పుట్టును అని చెప్తున్నాడు. ఇక్కడ 9వ అధ్యాయంలో పుట్టెను అని ఉంది, కానీ ఎలా పుట్టెను లేదు. కానీ ఈ 7వ అధ్యాయము 14 వచనంలో ఏముందంటే పుట్టును కన్యకకు పుట్టును అని ఉంది. కన్యకకు, ఇక్కడ కన్యక లేదు, ఎందులో 9వ అధ్యాయంలో లేదు, 7వ అధ్యాయంలో ఉంది ప్రియమైన దేవుని వారలారా. అంటే 7వ అధ్యాయంలో అంటే ముందు పుడతాడు, కన్యక గర్భంలో పుడతాడని క్లియర్గా ఉంది. ఇది బైబిల్ చదివేవారు ఎవరైనా సరే గ్రహించవలసిన విషయం. ఇప్పుడు ఇది ఇక్కడ తేడా ఉంది. ఏమనంటే ఇది యెషయా గ్రంథకర్త చెప్తూ 9వ అధ్యాయంలో పుట్టును అని ఉంది. పుట్టును అంటే ముందు తీసుకుంటామా? తీసుకోలేము. అవి జరిగిపోయిన సందర్భము తీసుకుంటాం. ఇప్పుడు జరిగిపోయిన సందర్భం ఉంది కదా, తెలియకపోతే మనం ఏం చేయాలి? హోల్డ్లో పెట్టుకోవాలి. లేదు రెండు ఒకటే అని విజయ్ కుమార్ గారు అంటున్నారు. చూడండి ఇంకొకసారి వినండి.
ఇది భవిష్యత్తులో జరగబోతుంది అని ఈ రెండింటికి కంపేర్ చేసి పోలుస్తూ ఆయన మాట్లాడాడండి. మీరు ఆలోచించండి, ఈ రెండు వచనాలు కూడా యేసుక్రీస్తు వారు భూమి మీద శరీరధరిగా పుట్టబోయే ఆయన జననం గురించిన ప్రవచనాలు అని నేను 100కి 1,00,00,000% ఘంటాపథంగా చెబుతున్నాను.
చూసారా, 100కి కోటి సార్లు చెప్తున్నాడు ఇలా. ఇది ఎంతవరకు కరెక్టు? ఏమని రెండు కరెక్ట్ అంట. ఇప్పుడు చూడు, నేను చూపిస్తానండి. పుట్టాడు లేదా పుట్టును. ఇప్పుడు పుట్టును అనగానే ఏమొచ్చింది? మరియమ్మ గర్భంలో పుడతాడని ఉంది. పుట్టును అనే విషయంలో కన్యక గర్భంలో పుడతాడని ఉంది. పుట్టెను అంటే ఎవరికి ఎలా పుట్టానో అక్కడ లేదు రుజువు. మరి ఎలా పుట్టినా మనం తీసుకోవాలో ఒక వచనం చూద్దామండి. ఇంకొక 2 నిమిషాలు చూడండి.
మీరు కూడా దానికి అంగీకరిస్తారు. ఈ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ గుడ్డివారు తప్ప. ఎలా ఇది ఈ యెషయా గ్రంథం 9వ అధ్యాయం ఆయన వివరించాడో, బైబిల్ అసలు ఏం చెబుతుందో, అసలు ఈ బిఓఏ వారికి బైబిల్ వచనాలను వివరించడం వచ్చా లేదా అని చెప్పడానికి మీకు ఒక సంగతి జ్ఞాపకం చేస్తాను. ప్రసన్నబాబు మాట్లాడుతూ ఏమన్నాడు, ఒక్కసారి ఆయన మాటలు రిపీట్ చేసుకుందాం, విన్న తర్వాత నేను మీకు సంగతి జ్ఞాపకం చేస్తాను, ఒకసారి వినండి.
యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం చూడండి. Past tense, present tense, future tense కూడా తేడాలు తెలియదు వీళ్ళకి. ఏలి అనగా మనకు శిశువు పుట్టును అన్నాడా, పుట్టెను అన్నాడా? అంటే పుట్టెను అంటే పుట్టేశాడు. అంటే యెషయా గారి మాట రాసేటప్పుడు it's already done, పుట్టేశాడు.
విన్నారు కదా, ఆయన ఏమన్నాడు? ఇదే వచనాన్ని వివరిస్తూ పుట్టెను అనుంది కాబట్టి జరిగిపోయిన సంఘటన ఇది, అప్పటికే పుట్టేశాడు, ముందే పుట్టేశాడు అని మాట్లాడుతున్నాడు కదా. అలా అయితే ఇదే యెషయా గ్రంథములో 50
చూడండి ప్రియమైన దేవుని వారలారా, ఇప్పుడు మనం ఒకటి గ్రహిద్దాము. రెండు పుట్టుకలు తేడాగా ఉన్నాయి. తేడా కనిపిస్తున్నాయి లేవా అంటే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి ప్రియమైన వారలారా. ఒకటి పుట్టును, ఏది 7వ అధ్యాయములో కన్యక గర్భంలో పుట్టును అని ఉంది. అది యేసు ప్రభుల వారి పుట్టుక గురించి క్లియర్గా ఉంది ప్రియమైన దేవుని వారలారా. మరి యెషయా 9వ అధ్యాయంలో ఏముంది? పుట్టెను అని ఉంది. దానికి తేడా ఉంది కదా, అది ఏంటిదో మనం తెలుసుకుందాం ఈరోజు. ఒకసారి చూడండి. యోహాను సువార్త 3వ అధ్యాయము, యోహాను సువార్త 3వ అధ్యాయము 5వ వచనం చదువుతున్నానండి. 5వ వచనం చదువుతున్నాను. యేసు ఇట్లనెను, ఒకడు, సారీ, 6వ వచనము, 6వ వచనం చదువుతున్నానండి. యోహాను సువార్త 3వ అధ్యాయము 6వ వచనము. శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మనై ఉన్నది. ఇక్కడ రెండు పుట్టుకలు కనిపిస్తున్నాయి ప్రియమైన వారలారా. శరీర మూలముగా జన్మించినది ఏంటిది? యేసు ప్రభులో మరియమ్మ, కన్య మరియమ్మ కడుపులో పుడతాడు. పుట్టును అనే మాట ఉంది కదా 7వ అధ్యాయంలో, ఆ వాక్యం వర్తిస్తుంది. ఏది? శరీర మూలముగా జన్మించింది. ఎందుకంటే శరీరము మరియమ్మ గర్భంలో ధరించుకున్నాడు కాబట్టి జన్మిస్తుంది. మీరు అక్కడ పుట్టెను అనే 9వ అధ్యాయంలో ఉంది కదా, అదేం చేస్తారు? ఇక్కడ చెప్తున్నారు ఆత్మ మూలముగా పుట్టాడు. అక్కడ ఎక్కడ? జగత్ పునాదికిన ముందు ఆత్మ మూలముగా పుట్టాడు అని ఇక్కడ అదే చెప్తుంది వాక్యం. ఏమని చూడండి, ఇంకొకసారి చదవండి. శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయున్నది. ఇప్పుడు దేవుడు ఎవరు అని మనం ఆలోచించినట్టయితే ఇది యోహాను సువార్త 4వ అధ్యాయము, 4వ అధ్యాయం చూడండి. 4వ అధ్యాయం 24వ వచనం అండి. 24వ వచనంలో ఏముందంటే, దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. అంటే దేవుడు ఆత్మ. ఎవరు? మళ్ళీ అక్కడ తండ్రి తీసుకోవద్దు, యేసు ప్రభులు వారిని ఆత్మ. ఎలా ఆత్మ అంటే దేవుని ఆత్మగా వచ్చాడు. ఆది కాండము 2వ అధ్యాయంలో చూడండి. ఆది కాండము 1వ అధ్యాయం 2వ వచనంలో ఏముందంటే, దేవుని ఆత్మ భూమి మీదకి వచ్చిందండి. దేవుని ఆత్మ ఎప్పుడు మరియమ్మ గర్భంలో రాలేదు ఆయన. మరియమ్మ గర్భం కింద పైననే భూమి మీదకి వచ్చాడు ఆయన. భూమి సృష్టింపబడినప్పుడు వచ్చాడు. చూడండి, 2వ వచనం చదువుతున్నాను. ఆది కాండము 1వ అధ్యాయము. చీకటి అగాధ జలములపై కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపైన తిరుగుచుండెను. దేవుని ఆత్మ ఎవరు? యేసు ప్రభు. వాక్యం అనే దేవుడు దేవుని ఆత్మ. దేవుని ఆత్మగా భూమి మీదకి వచ్చాడు. అందుకే జన్మం అంటే ఆత్మగా జన్మించాడు ఆయన. వాక్యం దేవునిలో వాక్యంగా ఉన్న దేవుడు ఆత్మగా జన్మించి భూమి మీదకి వచ్చాడు. భూమి మీదకి వచ్చి శరీరం ధరించుకున్నాడు. ఇవి రెండు జన్మలు చూపిస్తుంది ప్రియమైన వాళ్ళారా.
అర్థమైందా? కాబట్టి జన్మం అంటే నేను చాలా వీడియోలు చేశాను, మీరు గ్రహించండి. విజయ్ కుమార్ గారు, మీరు వాక్యాన్ని ఎదురుగా వెళ్తున్నారండి. ఎందుకు వెళ్తున్నారు ఎదురుగా? వాక్యానికి ఎదురుగా వెళ్తున్నారు. ఇప్పుడు ప్రసన్నబాబు గారి మీద వీడియో పెట్టడం కన్నా నిన్ను నువ్వు జాగ్రత్త పరచుకోవడం చాలా ముఖ్యము. ప్రసన్నబాబు గారి మీద వీడియో చేయడం కన్నా, ఎదుటి వ్యక్తి అనడం కన్నా నిన్ను నువ్వు కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్. అది దృష్టిలో పెట్టుకొని మీరు వీడియో చేయాలని నా మనవి. ఓకేనా బ్రదర్? కాబట్టి పుట్టుక రెండు ఉన్నాయి. ఒకటి శరీర మూలంగా పుట్టినది మరియమ్మ గర్భంలో, ఆత్మ మూలంగా జగత్క పునాది ముందు పుట్టాడు. అంటే దేవుల్లో ఉన్న ఆయన ఆత్మగా బయటికి వచ్చాడు. ఆయన తను తాను దేవుని స్థానం వదులుకొని ఆత్మగా బయటికి వచ్చాడు. అది మీకు అర్థం అవ్వట్లేదు. కాబట్టి ప్రసన్నబాబు గారు కూడా ఏమంటున్నారంటే పుట్టెను అనగానే మనలాగా పుట్టినంటున్నాడు. ఆయన మనలాగా పుట్టలేదు, నిత్యుడుగా ఉన్నాడు. దేవుల్లో ఉన్న ఆయన బయటకు వచ్చాడు అంతే, దేవుని నుండి వేరయ్యాడు. ఇది గ్రహించక మీరు పొరపాటు పడుతున్నారు. అది దేవుడు బయలుపరుస్తూనే మీరు స్వీకరిస్తారు. ఎందుకంటే ఇక్కడ పుట్టుకను సూటిగా ఉన్నా కూడా మీరు పుట్టుకను తీసుకోవట్లేదు. సూటిగా పుట్టుకను ఉంది, అయినా లేదు ముందు ప్రవచనే అంటున్నారు. కాబట్టి మీరు బైబిల్కి వ్యతిరేకంగా చెప్పడానికి ఇష్టపడుతున్నాను విజయ్ కుమార్ గారు. మీరు మిమ్మల్ని మీరు కాపాడుకోండి ఫస్ట్. ఎదుటి వారి కన్నా ముఖ్యం మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. అంతేగాని ఎదుటి వారి గురించి అంటే బైబిల్ గురించి బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి, అర్థం కాకపోతే అర్థం కాలేదని చెప్పండి. అంతేగాని మరి ఇలా వెళ్ళడం ఎంతవరకు కరెక్టో మీకే తెలుసు. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, నేను చెప్తున్నది ఏంటిదంటే దేవుల్లో ఉన్న ఆయన నిత్యుడే, దేవుని నుండి వేరైనప్పుడు పుట్టాడు అని అర్థం అంతే. అక్కడ భార్య పిల్లలు ఉన్నారు, అది ఉన్నారు, ఇది ఉన్నారు కాదు. దేవుని నుండి దేవుని ఆత్మ లేదా దేవుని వాక్కు శబ్దము బయటకు వచ్చింది, దేవుని నుండి దూరం వచ్చింది. కాబట్టి దేవుని స్థానం పోగొట్టుకొని దూరం వచ్చింది, బయట భూమి మీదకి వచ్చి మనల్ని కాపాడుకుంటూ ఇక్కడ శరీరం ధరించుకుందని అర్థం. శరీరం ధరించుకునే శరీర పుట్టుక దేవుని నుండి వేరైనది అదే పుట్టుక. కాబట్టి నేను రెండో దేవుడిగా యేసు ప్రభువును తీసుకుంటున్నాను కదా, నాకు దేవుడు అలాగే బయలుపరుస్తున్నాడు. మీరు కూడా ఇద్దరు దేవుళ్ళని మీ మైండ్లో పెట్టుకొని మీరు స్టడీ చేస్తే ఖచ్చితంగా మీకు సత్యం దొరుకుతుంది ప్రియమైన వాళ్ళరా. కాబట్టి గ్రహించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ దేవుని చిత్తం అయితే మీ అందరికీ బయలుపరచును గాక. వందనాలు.